ఈ వీడియోలో హిందీ హ్రస్వాక్షరాన్ని దీర్ఘాక్షరం చేస్తే వచ్చే కొన్ని క్రొత్త పదాలను చూద్దాం. వాటి అర్థాలు కూడా వేరువేరుగా ఉంటాయి. బల్, బాల్, కల్, కాల్, దల్, దాల్, నల్, నాలా, గై, గాయ్, మన్, మాన్, తల్, తాల్, చల్, చాల్, రహ్, రాహ్, జల్, జాల్, పర్, పార్, కమ్, కామ్, చర్, చార్, జగ్, జాగ్, పత్ర, పాత్ర, హల్, హాల్, మత్, మాతా, ఛత్ర, ఛాత్ర, హర్, హార్, గన్, గానా, భర్, భార్, బఢ్, బాఢ్, జన్, జాన్, దస్, దాస్, చహ్, చాహ్, there, దార్, ఖత్, ఖాత్, ప్రణ్, ప్రాణ్, బన్, బాన్, భవ్, భావ్, కన్, కాన్, రజ్, రాజా, పవన్, పావన్, భరత్, భారత్, బదల్, బాదల్, సగర్, సాగర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.